తూర్పుగోదావరి జిల్లా గోకవరం బీజేపీలో చేరడానికి ముప్పై వేల మంది సిద్ధంగా ఉన్నారు. బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు సేవా కార్యక్రమాలతో ప్రజల్లో మార్పులు, మూడు నియోజకవర్గ ప్రజలు బీజేపీ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారని బీజేపీ నాయకులు తెలిపారు. రెండు సంవత్సరాల్లో ముప్పై వేల బీజేపీ సభ్యత్వాలు నమోదు చేసిన ఘనత ఆయనకే దక్కిందన్నారు. నిత్యం నూట పది పేద కుటుంబాలకు ఈ రోజు వరకు వారికి సహాయ సహకారాలు అందిస్తూ అండగా నిలుస్తున్నామని బీజేపీ నాయకులు తెలిపారు. మొదటిగా ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుండి గోకవరం మండలంలో రంప ఎర్రంపాలెం గ్రామం నుంచి బీజేపీ చేరికల కార్యక్రమం మొదలు పెడుతున్నామని అన్నారు. జగ్గంపేట, రాజనగరం, రంపచోడవరం ఈ మూడు నియోజకవర్గాలలో వారానికి ఒక గ్రామంలో భారీగా బీజేపీ చేరికలు ఉంటాయని బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు తెలిపారు.
శ్రీపతే నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు అందరికీ తెలిసిందే. అలాగే డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇరవై ఐదో తారీఖు నాడు వాజ్పేయి గారి పుట్టినరోజున భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు, మీకు అందరికీ తెలిసిందే. ఈ రోజున విశేషం ఏంటంటే, దాదాపుగా రెండు సంవత్సరాలుగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన పేరు మీద మేము చేస్తున్న కార్యక్రమాలు చాలా విశిష్టమైన కార్యక్రమాల్లో మహిళలకి బంగారు రూపులు ఇవ్వడం కానీ, జాతర టైంలో మహిళలకు పట్టు చీరలు ఇవ్వడం కానీ, చాలా ముఖ్యమైన కార్యక్రమం. భర్త చనిపోయి భర్త అనారోగ్యంతో మంచం మీద ఉండి చాలా ఇబ్బందులు పడుతున్న మహిళామూర్తులకి వారి కుటుంబ సంఖ్యను బట్టి పది కేజీల నుంచి ఇరవై ఐదు కేజీల బియ్యం వరకు ఇప్పటికీ నూట పది కుటుంబాలకి మేము ప్రతి నెల కూడా ఉచితంగా బియ్యం సప్లై చేయడం జరుగుతుంది మా రామసేన తరపు నుంచి. ఇది చాలా ముఖ్యమైన విషయం. అలాగే అందరికీ కూడా, అలాగే ప్రపంచవ్యాప్తంగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజు మేము ప్రత్యేకించి ఒక కార్యక్రమం కూడా చాలా తలపెట్టాం. ఖండవల్లి లక్ష్మి గారు అని చెప్పి ఆవిడ రాజమండ్రి నుంచి వచ్చి ఈ మహిళా దినోత్సవ కారణంగా మేము ఒక చిన్న కార్యక్రమం జరుపుతున్నామండి, మీరు అభినందనలు తెలుపుతూ ఏదైనా చేయమని చెప్పినట్లయితే ముప్పై మంది మహిళలకి మేము కుక్కర్లు ఫ్రీగా ఇస్తున్నామండి.
యాభై యాభై.
యాభైయా యాభై మంది మహిళలకి కుక్కర్లు ఫ్రీగా ఇస్తున్నాము. ఆ కుక్కర్లు కూడా ఆల్రెడీ కార్లు పెట్టాము, మేము రాజమండ్రి వెళ్తున్నాం ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి.
మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈవేళ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళా మూర్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఈ వేదిక నుంచి. అలాగే మా అధ్యక్షులు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు గారికి, అలాగే బీజేపీ నాయకులు, అలాగే మా మండల అధ్యక్షులు ఎనకోడు బాపందొర గారికి బీజేపీ నాయకులు, అలాగే మా నానాజీ గారికి, ప్రభ గారికి, సతీష్ గారికి, గణేష్ గారికి, నరేష్ గారికి, మా బీజేపీ నాయకులందరి తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క మీడియా మిత్రుల సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగింది అని అంటే, రాష్ట్ర చరిత్రలో ఎక్కడా కూడా మూడు నియోజకవర్గాల స్థాయిలో బీజేపీ పార్టీని బలోపేతం చేస్తున్నటువంటి నాయకత్వం ఎక్కడన్నా ఉందంటే ఒక్క గోకవరం మండలం నుంచి కంబాల శ్రీనివాసరావు గారు నాయకత్వం అని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. చాలా గర్వం అండి. ఎందుకంటే మూడు నియోజకవర్గాల్లో బీజేపీ పార్టీని బలోపేతం చేయడం అంటే చాలా, మరి ఎందుకంటే అది చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయం అయినప్పటికీ కూడా ముప్పై వేల సభ్యత్వాలు చేయించినటువంటి ఘనుడు కంబాల శ్రీనివాసరావు గారు. కాబట్టి అది పక్కన పెడితే మానవతావాదిగా, దైవ సేవకుడుగా ఆయన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు చూసి దళితులు, మైనార్టీలు ఎంతో మంది మేము బీజేపీ పార్టీలోకి చేరతాం, కంబాల శ్రీనివాసరావు గారి నాయకత్వాన్ని బలోపేతం చేస్తాం, కంబాల శ్రీనివాస గారి నాయకత్వంలో మేము నడుస్తాం అని చెప్పేసి ఈవేళ దళితులైతే, మైనార్టీలైతే, మా అనుచర గణాలైతే ఈవేళ కంబాల శ్రీనివాసరావు గారితో నడవడానికి సిద్ధంగా ఉంది. ఈవేళ ముందుగా మీకు తెలియజేసేది ఏంటంటే ఇంతవరకు కూడా ఎన్నికల కోడ్ వల్ల, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వల్ల ఈ జాయినింగ్స్ ఆగిపోవడం జరిగింది. కానీ రేపటి నుంచి, మొట్టమొదటిగా రేపటి నుంచి ఎర్రంపాలెం పంచపాండవులు నివసిస్తున్నటువంటి నివసించినటువంటి పంచపాండవులు ఉన్నటువంటి ఎర్రంపాలెం గ్రామం నుంచి వందలాదిగా రేపటి నుంచి కార్యక్రమాలు, జాయినింగ్ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ఈ విషయాన్ని మీడియా మిత్రులకు తెలియజేయవలసినటువంటి బాధ్యత కూడా ఉందని, ఈ ఎప్పుడైతే మీడియా మిత్రులకు తెలియజేయడం జరిగిందో ఈ యొక్క కార్యక్రమం అనుచర గణానికి కానీ లేకపోతే అధికారులకు కానీ సంబంధిత ఈ పార్టీ అధిష్టానానికి కానీ ఈ విషయాలు తెలియపరచడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒకటే గమనించండి మీడియా సోదరులారా, ముప్పై నలభై సంవత్సరాలు బట్టి రాజకీయంగా మేము చాలా మంది ఉన్నాం, మీకు తెలుసు ఆ విషయం. ఏనాడైనా రాజకీయ నాయకుడు అన్నవాడు భుజం తట్టి నేనున్నానన్నవాడు కనిపించలేదు, నవ్వుకుంటూ వెళ్ళిపోయి ఓట్ల ఎలక్షన్లో ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చిన వాళ్ళు తప్పితే కడుపు చూసినోడు, కష్టం చూసినోడు ఈ ఈ వరకు కూడా ఏ నాయకుడు లేడు, ఏ పార్టీలోనూ కూడా లేడు. కానీ ఈవేళ కడుపు కష్టం చూస్తున్నటువంటి నాయకుడు కంబాల శ్రీనివాసరావు గారిని ప్రతి ఒక్కరు కూడా గర్వంగా చెప్పుకుంటున్నారు, మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నారు. అది నిజం కూడా, అది మీ అందరికీ తెలిసినటువంటి విషయం.
ఇప్పుడు కర్ణాటక సంగీతం, కూచిపూడి భరతనాట్యాన్ని కూడా నేర్పిస్తున్నారు. మహిళలను చైతన్యపరచాలనే ప్రధాన ఉద్దేశంతో బంగారం పంచిపెట్టే కార్యక్రమం బంగారు వరలక్ష్మి కానుక ద్వారా, అలాగే అమ్మవారి గ్రామదేవత ఉత్సవాల్లో చీరల పంపిణీ కార్యక్రమం, అనేక అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు కోకొల్లలుగా జరుగుతూ ఉంటే ఈ గోకవరం మండలం నుంచి ప్రధాన భూమిక పోషిస్తూ ఉంటే గోకవరం మండలం నియోజకవర్గం, జగ్గంపేట నియోజకవర్గం, రాజానగరం నియోజకవర్గం, రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ప్రతిరోజు ఈ కార్యక్రమాలు చూసి చైతన్యవంతులే మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. అయ్యా కంబాల శ్రీనివాసరావు గారు ఇంత మానవతా దృక్పథంతో ఏ నాయకుడు ఇన్ని సంవత్సరాల బట్టి రాజకీయాన్ని చూసాం కానీ ఇటువంటి నాయకుల్ని మేము చూడలేదని చెప్పేసి మాకు ఫోన్ చేసి మేము ప్రత్యక్షంగా జాయిన్ అయిపోతాం మేము భారతీయ జనతా పార్టీలోకి కంబాల శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో అని చెప్పేసి వేల వేల ఫోన్లు మాకు వచ్చి ఆ డేటా మేము తీసుకుంటే ఈ రోజు ముప్పై ముప్పై వేల పైచిలుకు మంది మా పార్టీలోకి బాగా కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జాయిన్ అవడానికి సంసిద్ధులే ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా ఈ సభాముఖంగా ఈ మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకు. మార్చి తొమ్మిదో తారీఖు నుంచి రంపయల్లంపాలెం గ్రామం నుండి ఈ జాయినింగ్ అనే ప్రక్రియ ప్రభంజనంగా మొదలవుతుందని చెప్పేసి దాన్ని కొనసాగి కొనసాగి కొనసాగింపుగా ప్రతి వారానికి ఒక రోజు ఒక గ్రామం, అంటే మండలంలో మండలం అంతా పెడతలేదు, ప్రతి గ్రామంలోనే కూడా జాయినింగ్స్ ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.